పడ్డాం. ఆ యాతనలని ఇక్కడ పెద్దవాళ్ళు అందరూ చూశారు. జింహ అని ఒక మాట ఉంది, దాన్ని కూడా జహమ బ్రహ్మ అని పలికేయకూడదు. జింహ బ్రహ్మ బ్రాహ్మణుడు అనే పలకాలి. మధ్యాహ్నం అనే పలకాలి. మధ్యాహ్నము అని హా కింద నావత్తు అలా పలకూడదు, దాన్ని నా కింద హావత్తులా వినపడేలా పలకాలి. అందుకని జింహ అంటే వంకర, వక్రం, వక్రత. పాముని జింహగం అంటారు. జింహ గచ్చతీతి జింహగ, వంకరగా నడుస్తుంది కాబట్టి జింహకం. ఎందుకే ఇక్కడ అజింహస్వాంతుడవు అన్నాడు. వంకర బుద్ధి లేకుండా సక్రమంగా జీవించావయ్యా అన్నాడు. బ్రహ్మజ్ఞానం ఉన్నవాడు అలాగే జీవిస్తాడు. ఎందుకు జీవించగలిగాడు? కారణం చెప్పాడు. ఈశ్వరార్చన కళాశీలుండవు. మన జీవితంలో దేన్ని కోల్పోయినా మనం పర్వాలేదండి. సమస్త పంత సంపదలు, పదవులు, పీఠాలు, ఆత్మీయతలు, అనుబంధాలు సమస్తం కోల్పోయినా పర్వాలేదు. గుళ్ళోకి వెళ్ళి దేవుడు ముందు నిలబడి చిత్తశుద్ధితో ప్రార్థించే అవకాశాన్ని కోల్పోకూడదు. అది ఉంటే అన్నీ వస్తాయి. అది ఒక్కటి ఉంటే అన్నీ వస్తాయి. ఈ పోయినవేవి శాశ్వతం కాదు, వచ్చినా శాశ్వతం కాదు, అది ఒక్కటే శాశ్వతం. గుళ్ళోకి వెళ్ళి దేవుడికి దండం పెడుతున్నప్పుడు మనం ఖచ్చితంగా ఏం చేసినా చేయకపోయినా, ఎంత శతకోటీశ్వరుడైనా, మొత్తం దేశానికి ప్రధానమంత్రి అయినా అప్రయత్నంగా చెంపలేసుకుంటాడు. ఎందుకని? ప్రతి వాడికి పాపాలు గుర్తొస్తాయి, పుణ్యాలు గుర్తురావు. వేదికల మీద పుణ్యాలు గుర్తొస్తాయి, గుళ్ళో పాపాలు గుర్తొస్తాయి. అందుకే గుళ్ళో కడితే పాపాలు పోతాయి అన్నారు. గుర్తొచ్చాక పోకేమవుతాయి? మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ కూర్చుంటాం ఇటు ఇక్కడ. అప్రయత్నంగా గుర్తొస్తాయి, మీరు చూసుకోండి. ఇంకెక్కడ చెంపలేసుకోవడం ఎవడు? గుళ్ళో దేవుడి దగ్గర ఏదో ఒప్పుకున్నాడు, అది ఇక్కడ ఒప్పుకోమన్నాడు, పత్రికలు వారు ఉన్నారు అంటాడు ఇక్కడ. కానీ పరమేశ్వరుడికి భయపడతాడు. ఒక కోటి మంది సైన్యం సాధించలేంది, కోటి మంది పోలీసులు సాధించలేంది భగవద్భక్తి సాధిస్తుంది. సమాజంలో భగవద్భక్తి సాధిస్తుంది. అందుకని ఈశ్వరార్చన కళాశీలుడు. మనం ఇంట్లో పూజామందిరంలో ఆ ఈశ్వరార్చన మానకూడదు. ఏం మానినా సరే, ఎంత అత్యవసరమైన పని ఉన్నా సరే, ఇల్లాలు ఇంటి అయినా పొద్దున్న ఆరు గంటల్లోగా స్నానం చేసి దేవుడి దగ్గరికి వెళ్ళి ఒక్క దీపం దీపం పెట్టి అక్కడ పువ్వు పెట్టు, నమస్కారం పెట్టు. పువ్వు కూడా లేకపోతే ఒకటి నమస్కారం పెట్టు, నష్టం లేదు. ఇక దానికి మెగా ప్రోగ్రాములు పెట్టద్దు. లక్ష పత్రి కోటి పువ్వులు అంటూ ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. అంత చేయమని చెప్పలేదు. ఒక్క పువ్వు, అది కూడా నమస్కారం. నమస్కారం నమః అనే మాటను తిరగేయండి, గమ్మత్తుగా ఉంటుంది అర్థం. అది నమః తిరగేస్తే మనహ, మనస్సు పెట్టకుండా చేస్తే అది నమస్కారం అవుతుంది. సంస్కృతంలో ఈ రెండు శబ్దాలు సకారాంతాలే, రెండూ నపుంసకలింగాలే. నమః నమసి నమాంసి, మనహ మనసి మనాంసి. నువ్వు మనహ అంటే నమః, నీ మనస్సును తిరగేస్తే నమః, నమస్సును తిరగేస్తే మనహ. అంచేత నమస్కారం ఇప్పుడు మనఃపూర్వకంగానే జరగాలి. ఆ మనస్సు పెట్టి ఒక నమస్కారం భగవంతుడికి చేయాలి. అదే ఈశ్వరార్చనా కళాశీలత. అందుకే మనం జీవితంలో సంపదలు కానీ పదవులు
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.